Hi, hello, welcome to RUNTV Telugu. నేను మీ సిరివేల్ చరణ్ కుమార్. జిల్లాలు మారతాయి, పేర్లు కూడా మారుతాయి, కానీ ప్రజల భావోద్వేగాలు మాత్రం ఫైళ్ల రూపంలో ఉండవు, అవి మారవు కూడా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది మదనపల్లి జిల్లా కేంద్రం మరియు రాయచోటి ప్రజల బాధ గురించి. వైసీపీ ప్రభుత్వ హయాంలో కొత్తగా ఏర్పాటైన అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంగా కొనసాగింది. రాయచోటి, మదనపల్లి, పీలేరు, తంబలపల్లి, రాజంపేట, రైల్వే కోడూరు ఒక పరిపాలనా యూనిట్గా పనిచేశాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల పునర్వ్యవస్థీకరణలో రాజంపేట కడప జిల్లాలోకి, రైల్వే కోడూరు తిరుపతి జిల్లాలోకి, రాయచోటి మదనపల్లి జిల్లాలోకి, అంటే రాయచోటి జిల్లా ఇంకా కొనసాగటం లేదు. ఈ సందర్భంలో ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటించబడినందుకు నేను సంతోషపడుతున్నాను. అది పక్కన పెడితే ఇది ఈ ప్రాంత అభివృద్ధికి ఒక మంచి అవకాశం అని కూడా చాలా గట్టిగా నమ్ముతున్నాను. కానీ అదే సమయంలో ఇన్నాళ్లుగా జిల్లా కేంద్రంగా కొనసాగిన రాయచోటి ప్రజల మనోభావాల గురించి ఆలోచన చేస్తే కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే జిల్లా కేంద్రం అనేది కేవలం ఒక పరిపాలనా నిర్ణయం మాత్రమే కాదు, అది ప్రజల ఆశలు, భవిష్యత్తు, గుర్తింపుతో ముడిపడి ఉంటుంది. ఈ నిర్ణయంతో రాయచోటి ప్రజలు ఖచ్చితంగా కలత చెందే ఉంటారు. మంత్రి mandipalli గారు చివరి వరకు ప్రయత్నం చేశారు కూడా. పార్టీ స్థాయిలో, ప్రభుత్వ సమావేశాల్లో ప్రజల భావోద్వేగాలను బలంగా వినిపించారు. ఈ నిర్ణయం ప్రకటించిన రోజు ఆయన కళ్ళల్లో కనిపించిన నీళ్లు ఆయన నిజాయితీకి నిదర్శనం. అది తన ప్రాంతం కోల్పోతున్న బాధ. అసలు తప్పు ఎవరిది? ఇక్కడ మనం నిజాయితీగా ఆలోచన చేయాలి. ముందు చూపు లేకుండా జిల్లాలు ఏర్పాటు చేయడమా, ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి తర్వాత మార్చడమా? ఈ రెండు విషయాల వల్లే ప్రజలు, నాయకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయంతో పాటు రాయచోటి అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరిశ్రమలు, విద్యా సంస్థలు, మెడికల్ సదుపాయాలు, ఉపాధి సదుపాయాలు ఇవి రాయచోటికి అందితేనే ఈ నిర్ణయానికి ఖచ్చితమైన న్యాయం కూడా జరుగుతుంది. మదనపల్లి అభివృద్ధి కావాలి, అదే సమయంలో రాయచోటి బాధను గౌరవించాలి. అదే నిజమైన పాలన కూడా. అలా చేయగలిగితేనే బాధ్యత గల రాజకీయాలు చేసినట్టు నమ్మవచ్చు. ఇక మదనపల్లి ప్రజలు నా ఊరు జిల్లా అయిందని ఆనందంతో ఉప్పొంగిపోవాలో, మా ఊరు జిల్లా హోదా కోల్పోయిందని ఆవేదన చెందాలో, లేక నా ఊరు మా ఊరు ఒకే జిల్లాలో విలీనమయ్యాయని సంతోషించాలో, మదనపల్లి జిల్లాగా ప్రసిద్ధి చెందాల్సి ఉండగా అన్నమయ్య జిల్లా అని ఎందుకు పిలువబడుతుందో తెలియక గందరగోళంలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. రాజంపేటకు అన్నమయ్య ఎందుకు దూరం జరిగాడో, రాజకీయ లబ్ధి కోసం సామాజిక, భాష, యాస, ఆచారాలు, ప్రజల సౌకర్యాలు, బంధాలు, వారి అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోకుండా ప్రజలచే ఎన్నుకోబడిన నాయకుల సూచనలు కూడా విలువ ఇవ్వకుండా ప్రభుత్వాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయి అని కొందరు అభిప్రాయపడుతున్నారు. దీని పర్యవసానం రాబోయే ఎన్నికల్లో ఓట్ల రూపంలో తెలియజేస్తామని కూడా కొందరు అంటున్నారు. mandipalli రాంప్రసాద్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని అభిమానించే రాయచోటి ప్రజలు mandipalli రాంప్రసాద్ రెడ్డి గారి మనసును కూడా తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఆయన రాజకీయంగా మాత్రమే కాదు, మన మధ్య నుంచి వచ్చిన మనిషి, అంటే ప్రజల మధ్య నుంచి వచ్చిన మనిషి. రాయచోటి కోసం చివరి వరకు పోరాడిన వ్యక్తి, తన ప్రజల బాధను కళ్ళల్లో నీళ్లుగా చూపించిన నాయకుడు. ఆయన నాయకత్వంలో రాయచోటి కూడా అభివృద్ధిలో పరుగులు తీస్తుందని ఆశిద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించండి. అలాగే మా వీడియోని అందరికీ షేర్ చేసి వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి విన్నవించండి. ఖచ్చితంగా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సైనింగ్ ఆఫ్. జై హింద్.